కుప్పం పట్టణంలోని ఈద్గా వద్ద ముస్లిం సోదరులు వేలాది సంఖ్యలో హాజరై బక్రీద్ పర్వదినం సందర్భంగా నిర్వహించిన ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్నారు ఈ సందర్భంగా టీడీపీ నాయకులు ప్రార్థనలో పాల్గొని ముస్లిం సోదరులకు బక్రీద్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు అనంతరం ఒకరికొకరు ఆలింగనం చేసుకుని శుభాకాంక్షలు తెలుపుకున్నారు దైవ ప్రవక్త ఇబ్రహీం మహోన్నత త్యాగాన్ని స్మరించుకుంటూ బక్రీద్ పండుగను జరుపుకుంటున్నారన్నారు నిరతికి బక్రీద్ పండుగ నిదర్శనమని అన్నారు ధనిక పేద అన్న తారతమ్యం లేక రాగ దివేషాలకు అతీతంగా మైనార్టీలందరూ భక్తి శ్రద్ధలతో ఈ పండుగను జరుపుకుంటున్నట్లు తెలిపారు ఈ కార్యక్రమంలో టిడిపి నియోజకవర్గ ఇన్ఛార్జ్ మునిరత్నం సురేష్ బాబు రాజ్ కుమార్ గోపీనాథ్ స్వతంత్ర శేఖర్ తదితరులు పాల్గొన్నారు Hey. किस करो आज बहुत खुशी का बात है आप सब मिलने के लिए ये बकरी मुबारक बोलने के लिए हम हमारे साथ हमारा दोस्त सब आए हुए ये तेलुगु देशम पार्टी के तरफ से आप सबका दुआ दिया चंद्रबाबू नायडू साहब जीतने के लिए सरकार बनाने के लिए आप दुआ आज ये बाबू वाला बनाया है सो इसके लिए आपको बहुत शुक्रिया बोल रहा हूँ पहले इन सबका तरफ से आप सबको ईद मुबारक का बोलने के लिए आया हूँ आप सबका ईद मुबारक शुक्रिया बस కుప్పం కాన్స్టిట్యున్సీ ముస్లిం మైనార్టీలకంతా ఈద్ ముబారక్ తెలియజేస్తూ ఈరోజు మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కుప్పం ప్రజలకి ఈద్ ముబారక్ తెలియజేస్తూ కుప్పం టీడీపీ నాయకులు అందరూ ఈరోజు మన కుప్పం ఈద్గాలకు వచ్చి ముస్లిం మైనార్టీల సోదరుల దగ్గర కలిసి చంద్రబాబు గారు ఆదేశాల మేరకు అందరికీ ముస్లిం మైనారిటీకి ప్రతి ఒక్కరికి ఈ ముబారక్ తెలియచేసి అదే విధంగా మన బక్రీద్ సంతోషాన్ని భాగ్యస్వామ్య టీడీపీ నాయకులు అందరూ వచ్చి భాగ్యస్వామ్యై సంతోషకరంగా ఆనందంగా ఈరోజు బక్రీద్ వేడుకలు హిందూ ముస్లిం అందరూ కలిసి జరుపుకున్నాం నియోజకవర్గ ముస్లిం మైనార్టీ సోదరులందరికీ అస్సలం వైకుం ఈరోజు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో కూడా ప్రతి ఒక్క ఈద్గాకి తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు ప్రతి ఒక్కరు చేరుకొని మనస్ఫూర్తిగా ఆయన తరఫున ధన్యవాదాలు తెలిపారు దీంట్లో భాగంగా డాక్టర్ సురేష్ బాబు గారు పిఎస్ మునరత్నం సార్ గారు సత్యేంద్రశేఖర్ రాజ్ కుమార్ గారు జాకీర్ గారు గోపి ఈ అందరూ చేరుకొని మనస్ఫూర్తిగా చంద్రబాబు నాయుడు గారి తరఫున ఈద్ ముబారక్ తెలియజేయడం జరిగింది ప్రతి ఒక్కరికి నా తరఫున కూడా ప్రత్యేకంగా ఈద్ ముబారక్